హాయ్ అండి, welcome to Amma Tassels. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళ వీడియో చూసేందుకు ఉపయోగపడుతుంది. ఈరోజు వీడియో ఓల్డ్ శారీ రీయూజ్ చేయడాను మరొకటి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఒక శారీ తీసుకునేసి మనం కట్ చేసే అవసరం లేదండి, పక్కన పెట్టేసుకునేసి తర్వాత కుట్టించుకునే దానికి వీలు కాని బ్లౌజ్ పీసెస్ ఇంట్లో ఉంటాయి కదండి, అలాగా ఒక కాటన్ బ్లౌజ్ పీస్ తీసుకునేసి టూ లేయర్స్గా నీట్గా నేల మీద పరుచుకునేసి డిజైనర్ కుషన్ అనేది మనం చేసుకోవచ్చండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. నేను Heart shape Ladoo cushion అనేది చేస్తున్నాను. చాలా ఈజీగా రెండే రెండు నిమిషంలో చేసుకునే విధంగా నేను ఇక్కడ చేస్తున్నానండి. ఇక్కడ బ్లౌజ్ పీస్ అనేది తీసుకునేసి టూ లేయర్స్గా నీట్గా నేల మీద పరుచుకునేసి ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా మళ్ళా మనం ఆ టూ లేయర్స్ను కూడా మరొకసారి మర్చుకోవాలండి. క్రాస్గా ఉండే క్లాత్ను అనేది నేను వీడియోలో చూపించిన విధంగా కట్ చేస్తున్నాను. ఇలాగా కట్ చేసుకున్న తర్వాత మనం టూ లేయర్స్ క్లాత్ను మరొకసారి మర్చుకునేసి ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా మర్చుకునేసి తర్వాత మనము స్కెచ్ కానీ లేదా మార్కర్ కానీ చాక్ పీస్ కానీ తీసుకునేసి మనము హార్ట్ షేప్లో మార్క్ చేసుకోవాలండి. మనం క్లాత్ను ఈ విధంగా మర్చుకునేసి మనము హాఫ్ హార్ట్ షేప్ అనేది మనము ఈ విధంగా డ్రా చేసుకున్నామంటే మనం కట్ చేసిన తర్వాత ఆ క్లాత్ను మనము విడదీస్తే మనకు హార్ట్ షేప్ అనేది టూ లేయర్స్గా వస్తుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ప్రతి ఇంట్లో ఓల్డ్ శారీస్ అనేది ఉంటాయి కదండి, ఆ ఓల్డ్ శారీస్ను వేస్ట్గా పడేయకుండా మనం ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు. ఓల్డ్ శారీసే కాదండి, బరువుగా ఉండే శారీస్ను కూడా మనం కబోర్డ్స్లో పెట్టేదానికన్నా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చని నా ఐడియా. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఇలాగా మనము డ్రా చేసుకున్న తర్వాత కత్తెరతో నీట్గా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత మనము ఈ క్లాత్ను మర్చిండేది మనము విడదీసి విడదీస్తే మనకు టూ లేయర్స్గా మనకు హార్ట్ షేప్లో వస్తుందండి. ఈ విధంగా వచ్చిన దాన్ని మనము క్లాత్ను రివర్స్ చేసుకోవాలి. రివర్స్ చేసుకునేసి యాంకర్ థ్రెడ్ కానీ కాటన్ థ్రెడ్ కానీ నీడిల్కి తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది ఇక్కడ మీడియంగా కుట్టుకుంటే బాగుంటుందండి. మనము దూరం దూరంగా కుట్టకుండా, ఒకవేళ మిషన్ ఉన్నా కూడా మిషన్తో కూడా మనము మొత్తం కుట్టకుండా శారీని కట్ చేయకుండా పెడుతున్నాం కనుక కొద్దిగా గ్యాప్ అనేది వదులుకునేసి తర్వాత అక్కడి నుండి మనం శారీని పెట్టుకోవచ్చు. ఈ విధంగా కుషన్ కవర్ అనేది మనము కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా టూ లేయర్స్ను మనం విడదీసుకునేసి ఈ విధంగా మనము రివర్స్ చేసుకునేసి యాంకర్ థ్రెడ్ కానీ కాటన్ థ్రెడ్ కానీ తీసుకునేసి కొద్దిగా గ్యాప్ అనేది వదులుకునేసి మనము రన్నింగ్ స్టిచ్ అనేది మీడియంగా కుట్టుకోవాలండి.
ఈ విధంగా మీడియంగా కుట్టుకున్న తర్వాత మనం గ్యాప్ అనేది వదులుకున్న దగ్గర నుండి కుషన్ కవర్ను రివర్స్ చేసుకోవాలి. మన అమ్మ Tassels ఛానల్లో చాలా వరకు ఇలాగ ఓల్డ్ శారీస్ రీయూజ్ ఐడియాస్ చాలా వరకు ఉన్నాయండి. ఆల్రెడీ మన ఛానల్లో లడ్డూ కుషను ఏ విధంగా రౌండ్ షేప్లో కానీ లేదా ఫ్లవర్ షేప్లో అలాగా లడ్డూ కుషన్ అనేది ఉన్నాయి కదండి. వాటితో పాటు ఇలాగ నేను హార్ట్ షేప్లో కూడా ట్రై చేశాను. చాలా బాగుంటుంది. ప్రతి ఇంట్లో కూడా ఓల్డ్ శారీస్ కానీ బరువుగా ఉండే శారీస్ కానీ మనము వాటిని ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు. ఇలాగ హార్ట్ షేప్లో ఉండే లడ్డూ కుషన్ అయితే మనకు సోఫాలోకి ఒక రెండైనా కూడా చాలండి, చాలా బాగుంటుంది. సోఫాలోకి కార్నర్స్లోకైనా కూడా చాలా బాగుంటాయి. ఒక్కొక్క శారీతో చేస్తేనే చాలా బాగుంటాయండి. మరి రెండు శారీస్ పెడితే మరి కొంచెం పెద్దదిగా వస్తుంది ఈ హార్ట్ షేప్ అనేది. ఈ విధంగా మనము హార్ట్ షేప్ అంతా కూడా కుట్టేసిన తర్వాత కొద్దిగా గ్యాప్ అనేది వదులుకోవాలి. చుట్టూ కూడా మనము యాంకర్ థ్రెడ్తో కుట్టాం కదండి రన్నింగ్ స్టిచ్ అనేది. ఈ రన్నింగ్ స్టిచ్ అనేది మనము క్లాత్ను ఒక హాఫ్ సెంటీమీటర్ అనేది చుట్టూ వదులుకుంటూ కుట్టుకోవాలి. ఇలా కుట్టిన తర్వాత గ్యాప్ వదులుకున్న దగ్గర నుండి మనము కుషన్ కవర్ను రివర్స్ చేసుకునేసి చేత్తో నీట్గా సర్దుకోవాలండి. ఇలాగ మనకు హార్ట్ షేప్లో వస్తుంది. తర్వాత శారీని కట్ చేయకుండా మనం గ్యాప్ వదులుకున్న దగ్గర నుండి కుషన్ కవర్లోకి నీట్గా పెట్టేసుకునేసి ఒకసారి నీట్గా కుషన్ అంతా కూడా సర్దేసుకునేసి తర్వాత గ్యాప్ అనేది పెట్టుకున్నాం చూడండి. ఆ గ్యాప్ అనేది మనం యాంకర్ థ్రెడ్ నీడిల్కి తీసుకునేసి టూ లేయర్స్గా లోపలికి మర్చుకుంటూ ఒక చేత్తో పట్టుకునేసి కుట్టేసుకోవాలండి. ఇలాగ కుట్టేసిన తర్వాత మనము లడ్డూ కుషన్ అన్నాం కదండి, అంటే హార్ట్ షేప్లో ఉండే లడ్డూ కుషను కాబట్టి చుట్టూ మనము లడ్డూ లాగా తయారు చేసేదానికి క్లాత్ అనేది మనము ఈ కుషన్ తీసుకున్న దానికి ఆపోజిట్ కలర్లో తీసుకుంటే చాలా అట్రాక్షన్గా ఉంటుంది. ఇది డార్క్ కలర్లో ఉంది కనుక వైట్ అయినా కానీ లేదా లైట్ కలర్ కానీ ఏదైనా కానీ చాలా బాగుంటుంది. నేను ప్యారెట్ గ్రీన్ కలర్ అనేది తీసుకున్నానండి. ఒక క్లాత్ అనేది తీసుకునేసి ఏ విధంగా మనం చివరి వరకు కుట్టేసిన తర్వాత రెండు సార్లు అనేది మనము థ్రెడ్ను ముడి వేసేసి థ్రెడ్ను కట్ చేసేసుకోవాలండి. తర్వాత నేను ఈ గ్రీన్ కలర్ తీసుకున్నాను. దాన్ని టూ లేయర్స్గా మర్చుకునేసి ఈ వీడియోలో చూపించిన విధంగా మనకు సర్కిల్ షేప్లో ఉండేది ప్లేట్ కానీ లేదా ఇలాగా మనకు ఎయిట్ ఎయిట్ కంటైనర్ క్యాప్స్ కానీ ఉంటాయి కదండి, వాటిలో ఒకటి తీసుకునేసి క్లాత్ మీద పెట్టుకునేసి మార్కర్తో మార్క్ చేసుకోవాలి. అలా మార్క్ చేసుకునేటి నేను పదహైదు వరకు మార్క్ చేసుకునేసి కట్ చేశానండి. అది మన ఇష్టము. లడ్డూలాగా ఉండేటివి ఎన్ని కావాలంటే అన్ని పెట్టుకోవచ్చు. పదహైదు కానీ లేదా ఇరవై ఒకటి కానీ మనము గ్యాప్ లేకుండా కూడా పెట్టుకోవచ్చు. నేను మాత్రం పదహైదు తీసుకున్నానండి. సర్కిల్ షేప్ అనేది పదహైదు క్లాత్ అనేది కట్ చేసుకున్నాను. పదహైదు రౌండ్లు ఇలాగ రౌండ్ లాగా కట్ చేసుకునేటివి పదహైదు కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత యాంకర్ థ్రెడ్ అనేది నీడిల్కు తీసుకునేసి నేను వీడియోలో చూపించిన విధంగా ఒక సర్కిల్ షేప్ ఉండే పీస్ అనేది క్లాత్ అని తీసుకునేసి ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా యాంకర్ థ్రెడ్ తీసుకునేసి మనము రన్నింగ్ స్టిచ్ అనేది ఈ సర్కిల్ షేప్ క్లాత్ చుట్టూ కూడా మనం ఈ విధంగా కుట్టుకుంటూ తర్వాత మనము వేరే క్లాత్ అనేది తీసుకునేసి లేదా ఈ బ్లౌజ్ పీసే మనకు క్లాత్ అనేది ఉంటే ఆ క్లాత్ అయినా కూడా నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలాగా మనము చుట్టూ కుట్టేసిన తర్వాత థ్రెడ్ అనేది మనం పైకి లాగుతూ క్లాత్ అనేది పెట్టేసిన తర్వాత ఈ విధంగా మనము క్లాత్ అనేది దగ్గరికి వస్తుందండి థ్రెడ్ లాగినప్పుడు. తర్వాత మనము ఒక రెండు సార్లు కుట్టేసి ముడి అనేది వేసేస్తే లడ్డూల్లాగా తయారవుతాయి. ఇలాగ నేను ఒక పదహైదు వరకు చేసుకునేసి మనం ముందుగా కుట్టుకున్న Heart shape కుషన్ను మనం ఆ కుషన్కు ఈ లడ్డు అనేటివి మనము జాయింట్ చేసుకోవాలండి. యాంకర్ థ్రెడ్ అనేది నీడిల్కు తీసుకునేసి నేను వీడియోలో చూపించిన విధంగా కుట్టుకునేసి మనం కుట్టుకున్న పదహైదు కానీ ఇరవై ఒకటి కానీ లడ్డూలు అనేది కుట్టుకుని ఉంటాం కదండి, వాటిని మనం ఒక రెండు సార్లు కుట్టుకునేసి ఒక్కొక్కటి తీసుకునేసి ఈ విధంగా మనము ఈ Heart shape ఉండే కుషన్కు జాయింట్ చేసుకోవాలండి. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. మనము ఇలాగా ఒక శారీతో అయితే ఒక రెండు కుషన్లు అయితే సోఫాలోకి చాలా సూపర్గా ఉంటుంది. అదేవిధంగా మనము టూ శారీస్తో అయితే చైర్స్లోకి ఒక్కటైనా కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేందుకు ఉపయోగపడుతుంది. మన అమ్మ Tassels ఛానల్లో ఇలాగ ఓల్డ్ శారీస్ రీయూజ్ ఐడియాస్ చాలా వరకు ఉన్నాయండి. అంతేకాకుండా useful tips, rangoli, tassels, tassels trending tassels, fancy item tassels designs చాలా వరకు ఉన్నాయి. థ్రెడ్ బ్యాంగిల్స్ కూడా ఉన్నాయండి. తప్పకుండా మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేస్తూ నాకు సపోర్ట్ ఇస్తూ వీడియోస్లు అన్నీ కూడా ఓల్డ్ వీడియోస్ అన్నీ కూడా రీయూజ్ చేసుకోండి. ఇలాగా మనము కుట్టుకున్న లడ్డూస్ అన్నీ కూడా జాయింట్ చేసేయటము ఒక నిమిషమే అండి. ఈ విధంగా మనం ఒక రెండు సార్లు అనేది కుషన్కు కుట్టేసి తర్వాత చివర్లో ఒక రెండు సార్లు అనేది ముడి వేసేసి కత్తెరతో నీట్గా కట్ చేసుకోవాలి. ఫైనల్ లుక్ ఇలా వచ్చిందండి. చాలా బాగుంది కదండి. దీనికి అట్రాక్షన్గా నేను ఒక థ్రెడ్ కానీ లేదా మనము రిబ్బన్ కానీ మనము అక్కడ బౌలాగా పెట్టుకోవచ్చు. నేను ఈ విధంగా రిబ్బన్ అనేది పెట్టాను. చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేయండి. Thank you very much.